Hello అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఇంక ఈ వ్లాగ్ వచ్చి సండే రోజు తీసిన వ్లాగ్ అండి. ఇంకా మార్నింగే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా మా టిఫిన్ వచ్చి చపాతీ, దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇంకా సండే రోజు అందరూ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇంకా ఇలా మంచిగా చేసుకొని ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇంకా నేను ముందుగా చపాతీ చేసేస్తున్నాను, చికెన్ కర్రీ చేయకుండా. ఎందుకు అనుకుంటున్నారా? ఇంకా మార్నింగ్ నేను చపాతీ చేసి దాంట్లో పల్లీ చట్నీ అన్నా లేకపోతే ఆలూ కుర్మా అన్నా చేసేద్దాం అనుకున్నాను. ఎవరు నిద్ర లేదు అప్పుడు. ఇంకా మా హస్బెండ్ వద్దు, చికెన్ తెస్తాను, చికెన్ కర్రీ చేసుకుందాం చపాతీలేకి అన్నారు. ఇంకా పిల్లలు కూడా చికెన్ కర్రీనే కావాలి అన్నారు. ఇంకా అందుకు నేను ముందుగానే చపాతీ చేస్తున్నాను. ఇంకా చికెన్ కర్రీ అన్నీ కర్రీ చేయడానికి రెడీగా పెట్టేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్ చేస్తారంట చికెన్ కర్రీ, ఇంకా అందుకే ఇవన్నీ రెడీగా పెట్టేశాను. ఇంకా మా తర్వాత మా హస్బెండ్ చేస్తున్నారు చికెన్ కర్రీ. ఇంకా తెలిసిందే కదా, మా హస్బెండ్ చికెన్ కర్రీ బాగా చేస్తారు. ఇంకా అందుకని ఇంకా ఆయన్నే చేయమన్నాను అనమాట నేను. ఇంకా సరే చేస్తానని చేస్తూ ఉన్నారనమాట. నేనైతే ముందుగా చపాతీలు చేసి పెట్టేశాను. ఇంకా మా పిల్లలు లేచి ఇంకా స్నానాలు చేసుకొని ఇంకా బ్రష్ చేసుకుంటే అందరం కలిసి తింటామన్నమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. చూడ్డానికే కాదండోయ్, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా తినడానికైతే అందరం కూర్చునేసినాము. ఇంకా సండే అయితే లేట్గా లేస్తారు అందరూ, అందుకని ఇంక మా టిఫిన్ కూడా లేట్గానే తింటామన్నమాట అందరము. ఇంక ఈరోజు సండే అయితే మేము 10:30కి ఏమో తింటున్నాము టిఫిను. ఇంకా చపాతి చికెన్ కర్రీ సూపర్గా ఉన్నింది కాంబినేషను. ఎంతమందికి చపాతి చికెన్ కర్రీ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. ఇంకా పిల్లలకి పెట్టించేసాను చికెన్ కర్రీ చపాతి. ఇంకా వీళ్ళిద్దరూ ఈటింగ్ ఛాలెంజ్ కూడా చేసుకున్నారు చపాతి చికెన్ కర్రీని, మా ఖుర్షీద్ మా బబ్లు. కానీ బబ్లు తినలేడు, ఖుర్షీద్ మాత్రం తినేస్తాడు. కానీ పైకి మాత్రం బబ్లు బిల్డప్ ఇస్తాడు, నేనే ఫస్ట్ తింటాను అని. కానీ ఛాలెంజ్ చేసుకొని టీవీ కల్లా చూస్తూ తింటూ ఉన్నారనమాట. ఇంక ఈ సండే చికెన్ పకోడా కూడా చేస్తాను. ఇంక బబ్లు ఖుర్షీద్ మాకు ఈటింగ్ ఛాలెంజ్ పెట్టమ్మా అన్నారు. ఇంక వాళ్ళిద్దరికి ఈటింగ్ ఛాలెంజ్ పెట్టాను చికెన్ పకోడా. ఇంక ఎవరు గెలిచారు ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంక బబ్లు చూసారా ఎలా తింటున్నాడో, నేనే ఫస్ట్ తింటాను నువ్వు ఓడిపోతావు అంటున్నాడు ఖుర్షీద్ని. ఇంకా ఎలా తింటున్నాడో చూడండి, కానీ తినలేడనమాట. బబ్లు గానే తింటే నాకు సగం పని అయిపోతుంది, తినకపోతే నన్ను తినిపి అమ్మా అని అంటాడు. నేను తినిపిస్తే ఒక గంట తింటాడనమాట. అస్సలు నోట్లో పెట్టింది తినకుండా నోట్లోనే పెట్టుకో ఉంటాడు. ఇంకా నేను మార్కెట్ నుంచి మార్నింగే ఆకుకూరలు కొనుక్కొచ్చుకున్నాను. ఇట్లా ఖాళీగా సండే రోజు ఉన్నప్పుడు మార్నింగే వెళ్ళి ఆకుకూరలు కొనుక్కుంటాను. మనకు మార్కెట్లో ఫ్రెష్గా దొరుకుతాయండి మార్నింగ్ అయితే. అందుకని నేను ఇలా సండే రోజు వెళ్ళి కొనుక్కుంటూ ఉంటానన్నమాట. ఇంక నేను తినలేదన్నమాట టిఫిను, వాళ్ళు తినేసిన తర్వాత తిందాము అని చెప్పేసి ఇంకా ఆకుకూరలన్నీ బాగా ఒలిచి కవర్కి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తర్వాత తింటున్నాను అనమాట. పిల్లలు తినేసిన తర్వాత లాస్ట్లో నేను తింటున్నాను. వాళ్ళు తినేస్తే సగం పని అయిపోతుంది, అప్పుడు ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు అనమాట. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత బబ్లూని ఖుర్షిద్ని కొంచెంసేపు చదివిపించుకున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఇంకా చికెన్ కర్రీనే ఉన్నింది. ఇంకా అది చికెన్ కర్రీనే పెట్టేసి కొద్దిగా పప్పు ఉన్నిందనమాట. ఇంకా వేడిగా రైస్ చేసేసాను. ఇంకా చికెన్ కర్రీ పప్పు తినేసారనమాట. లంచ్ చేసేసిన తర్వాత 2:30కి అట్లా బయట వెళ్తూ ఉన్నాను. ఇంకెందుకు అనుకుంటున్నారా, నేను మిక్సీ జారు కొనుక్కొని చాలా రోజులైంది. నా మ్యారేజ్ అయిన కొత్తలో కొనుక్కున్నాను. అయితే ఆ మిక్సీ జారు ఇప్పుడు పాడైపోయింది అనమాట. ఇడ్లీకి దోశకి పిండి చేయాలి అంటే మిక్సీలోనే కొట్టేదాన్ని పిండి. ఈసారి గ్రైండర్ కొనుక్కుందాము అనుకున్నాను. ఇంకా కొత్త మిక్సీ అయితే వద్దులే, చిన్న గ్రైండర్గా కొనుక్కుందాము అని అంటే మా హస్బెండ్ వద్దు, తర్వాత కొనుక్కుందు, ఇప్పుడు మిక్సీ కొనుక్కో కొత్తది అన్నారు. నాకెందుకో కొత్త మిక్సీ కొనడం ఇష్టం లేదు. ఉండే మిక్సీలోనే మసాలాలు నూరుకుంటే చాలు, ఇంకా కొత్త మిక్సీ ఎందుకు, గ్రైండర్ అయితే కొనుక్కుంటాను. ఏదన్నా దోశకి ఇడ్లీకి వడకి పిండి రుబ్బుకోవడానికి అయితే గ్రైండర్ బాగుంటుంది, మళ్ళా మిక్సీ కొత్తది వద్దు అని కొనలేదన్నమాట. తర్వాత నేను మిక్సీ కొనలేదు, తర్వాత మీ గ్రైండరు కొనలేదు. ఇంకా ఇంటికి వచ్చేద్దామని బయలుదేరుతూ ఉంటే ఇంకా ఇక్కడ మనకు బస్ స్టాండ్లోనే ఇక్కడ మనకు తెలిసిన షాప్ ఉండిందనమాట. ఇక్కడ ఇంకా పిల్లలకి డైలీ వేర్ కొనుక్కుందామని ఇంక ఇక్కడికి వచ్చేసాను. ఇంకా నేను కూడా ఇక్కడ నైట్ వేర్ కొనుక్కుంటానండి, చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా మనకు తెలిసిన వాళ్ళే, అందుకే ఇక్కడికి నేను ఏదైనా నైట్ వేర్ కొనుక్కోవాలంటే ఇక్కడికే వచ్చి కొనుక్కుంటూ ఉంటానన్నమాట, పిల్లలకైనా నాకైనా. ఇంకా వస్తూ వస్తూ ఇంకా దారిలో ఐస్ క్రీమ్ తీసుకుందామని ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ బబ్లు ఖుర్షీద్ మాకు ఐస్ క్రీమ్ కావాలి అన్నారనమాట. ఇంకా సరే అది గుర్తొచ్చి ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కుందామని ఇంకా కొనుక్కొని వెళ్తూ ఉన్నాను. మా ఖుర్షీద్కి అయితే ఎన్ని ఐస్ క్రీమ్లు ఉన్నా చాకోబారే కావాలి, అదే చెప్తాడనమాట, నాకు చాకోబారే కావాలి, చాకోబార్ తెచ్చి అని. ఇంకా అందుకనే వాళ్ళకి ఇద్దరికి చాకోబార్ తెచ్చిన. ఇంకా చాకోబార్ తెస్తే మా బబ్లు కూడా దాంట్లో కూడా ఏది పెద్దది ఏది చిన్నది అని చూస్తాడనమాట. ఇంక వీళ్ళకి ఐస్ క్రీమ్ తెచ్చి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి నేను 15 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను.
ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.